ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన బంగారం వెండి ధరలు మరోసారి ధరలు అయితే కనుక భారీగా తగ్గాయి. ఈరోజు రేట్ ఎంత ఉంది ఏంటి ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ భారీగా పడిపోయిన బంగారం ధర 2 రోజుల్లోనే భారీ పతనం. ఈరోజు 22, 24 క్యారెట్ రేట్లు ఒకసారి తెలుసుకుందాం. పసిడి ప్రియులకు మరొక శుభార్త వచ్చింది. దేశీయ మార్కెట్లో బంగారం ధర మళ్ళీ భారీగా పడిపోయింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు దిగిరావడంతో దేశీయంగా కూడా రేట్లు భారీగా తగ్గుతున్నాయి. వరుసగా రెండో రోజు బంగారం ధరలు పడిపోవడంతో కొనుగోలుదారులకు ఇదే మంచి అవకాశంగా చెప్తున్నారు. వెండి రేట్ అయితే ఏకంగా 4,000 రూపాయలు తగ్గింది. ఈ క్రమంలో హైదరాబాద్ మార్కెట్లో నవంబర్ 16వ తేదీన గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పసిడి ధరలు వరుసగా రెండో రోజు తగ్గాయి. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై క్రితం రోజు 1586 రూపాయల మేర తగ్గగా ఇవాళ మరో 1960 మేర పడిపోయింది. అంటే మరొక 1960 రూపాయలు తగ్గింది. దీంతో ఈరోజు తులం స్వచ్ఛమైన గోల్డ్ రేటు 1,25,080 రూపాయల వద్దకు అయితే చేరుకుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అయితే ఈరోజు మరో 1800 మేర తగ్గిపోయింది. దీంతో 10 గ్రాముల ఆభరణాల గోల్డ్ రేటు 1,14,650 రూపాయల వరకు దిగి వచ్చింది. ఇక బంగారంతో పాటు వెండి రేటు సైతం భారీగా తగ్గింది. క్రితం రోజుతో పోలిస్తే ఈ రోజు కిలో వెండి 4,100 రూపాయల మేర పడిపోవడం గమనార్హం. దీంతో హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,75,000 మార్కు వద్దకు దిగి వచ్చింది. అయితే బెంగళూరు, ఢిల్లీ, ముంబై లాంటి ఇతర మార్కెట్లో కిలో వెండి రేటు 1,69,000 వద్ద లభిస్తుండడం గమనార్హం అంటున్నారు. అయితే ఇప్పుడు పైన చెప్పిన గోల్డ్, సిల్వర్ రేట్లు నవంబర్ 16వ తేదీ ఆదివారం ఉదయం 7 గంటల సమయంలో ఉన్నవి. అయితే మళ్ళీ మధ్యాహ్నానికి రేట్లు మారుతుంటాయి కాబట్టి మీ ప్రాంతాలను బట్టి ధరలో కొంచెం స్వల్ప తేడాలు ఉంటాయి. కొనుక్కునే ముందు తెలుసుకొని కొనుక్కోవడం మంచిదని చెప్తున్నారు.